హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashions P C R Collections. ఈరోజు మంగళగిరి పట్టులోని మరొక వెరైటీని చూద్దామండి. ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ప్లెయిన్ శారీస్ ప్లస్ ఏంటంటే వీటికి పళ్ళు అను బ్లౌజ్ వచ్చేసి పోచంపల్లి డిజైన్స్లో ఇచ్చేసారండి. ఇవి పోచంపల్లి డిజైన్స్. శారీ వచ్చేసి ప్లెయిన్ ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ బిస్కెట్ కలర్కి మెరూన్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు చూడండి. పోచంపల్లి డిజైన్స్లో ఉన్నవి ఇలా బ్లౌజు అండి. ఇది బ్లౌజు పళ్ళు రెండు సేమ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. చాలా బాగున్నాయి అసలుకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఇలాగా లెమన్ ఎల్లో బ్లౌజు, లైట్గా ఇది గ్రీన్ మిక్స్ అయ్యేలాగా ఉందండి బ్లౌజు పళ్ళులో వచ్చేసి వైన్ కలర్కి చాలా బాగుంది. షైనింగ్గా కూడా ఉంది, అఫీషియల్గా కూడా ఉండి ఇవి కట్టుకున్నట్లయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చినట్లయితే గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ శారీకి శారీ అంతా ప్లేన్ ఇలాగే వస్తుందండి, ప్లేనే. బ్లౌజు పళ్ళు వచ్చేసి పోచంపల్లి డిజైన్స్లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఆపోజిట్ కలర్ ఇచ్చేసేసారు. లెమన్ ఎల్లో లైట్గా గ్రీన్ మిక్స్ అయ్యేలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కావలసిన వారు వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. ప్రైస్ వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి. Thank you friends.